హాయ్ అండి. ఇన్నాళ్ళ తర్వాత అంటే దగ్గర దగ్గర సంవత్సరం తర్వాత మా ఇంట్లో శనివారం పూజతో పూజలనే స్టార్ట్ చేశానండి. ఇన్నాళ్ళ తర్వాత పూజ చేస్తున్నాననే సంతోషం ఉన్నా ఒకవైపు చాలా బాధగా ఇవాళ వీడియో అనేది ఉంటుంది. చిన్న పూజ గదైనా మనం నిండుగా ఎలా అలంకరించవచ్చు, తర్వాత పూజ గదిని ఎలా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా మా మామయ్యతో మాకున్న అనుబంధము, అంతేకాకుండా మా మామయ్య మాకు నేర్పిన మంచి మంచి విషయాలు అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా మా పల్లెల్లో ఉదయం పూట ఉండే పనులు, శుక్రవారం పూట మెయిన్గా ఇలా కల్లాపందు చల్లుతుంటారు. ఏమంటే నేను ఇవాళ శనివారం రోజు కల్లాపు చల్లుతూ మీతో వీడియో షేర్ చేస్తానండి. ఇంకా ఉదయాన్నే ఇల్లంతా కసు వచ్చిన తర్వాత, బయట కూడా కసు వచ్చిన తర్వాత కల్లాపు చల్లుదామనేసి ఒక రెండు ప్యాకెట్లు రంగు ప్యాకెట్లు ఉంటాయి కదండి, అవే ఒక జగ్గు నీళ్ళలో కలిపేసి ఇలా మామూలు బకెట్ నీళ్ళలో వేస్తున్నానండి. ఎందుకంటే డైరెక్ట్గా మనం పౌడర్ అలాగనే వేస్తే కనుక సరిగా నీళ్ళలో మిక్స్ కాదనమాట. టైం వచ్చేసి ఆరు ఆరుంబావు అలా అయిందేమో కానండి, అప్పుడే పూర్తిగా తెల్లవారిపోయిందండి. మాది కొండ ప్రాంతం అనమాట. చుట్టూతా కొండలు అలా ఉంటే కానండి వేడిసేగ విపరీతంగా ఉందండి, ఎండ బీభత్సంగా ఉంది. ఇంకా బయట కల్లాపు చల్లుదామని బయటకు వచ్చేసరికి చూడండి కోళ్ళు, మేకలు, బర్రెలు, వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండడమే కాకుండా పల్లెటూరు వాతావరణం ఇలాగనే ఉంటుంది. అసలు పొల్యూషన్ అనేది కూడా ఉండదండి. చాలా ఇష్టం అనమాట నాకు పిల్లలకందు. మేము కనుక ఇలా ఊరికి వచ్చిన వెంటనే మా పెంట్ హౌస్ బయటికి వెళ్ళాం, పైకి వెళ్ళామనుకోండి, అక్కడ నుంచి చూస్తే చుట్టూతా కొండలందు చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉండి సరిగా వర్షాలు లేక అసలు అలా ఏం లేదు కానివ్వండి, లేకుంటే వర్షాకాలం అలా వెళ్తే కనుక చుట్టూతా పచ్చ పచ్చగా ఆకులతో చుట్టూతా కొండ ప్రాంతం చాలా బాగుంటుందండి. ఇంకా రంగు నీళ్ళు వేసేసి ఇదిగోండి ముగ్గు కూడా పెట్టేశారు. ఎక్కువగా ముగ్గులు అనేది రావండి. ఇంక ఇప్పుడు ఏదైనా పెద్ద ముగ్గు ఫోన్లో చూసుకుని వేద్దామన్నా కూడా టైం ఎక్కువగా లేదు, ఇంట్లో చాలా పని ఉందని చెప్పేసి ఇదిగోండి నాకు వచ్చిన చిన్న ముగ్గులే అలా పెట్టేసి పసుపు కుంకుమ వేశాను. కోళ్ళు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో అమ్మ అని అమ్ము అంటూ ఉంది. ఇంకా మీరు చాలామంది అంటుంటారు ఊర్లో పెద్ద ఇల్లు అంటుంటారు, ఒకసారి మీ ఇల్లు చూపించండి అనేసి. ఆల్రెడీ హోమ్ టూర్ అనేది చేశాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి ఇంత పెద్ద ఇల్లు మామయ్య కోసం ఇష్టంగా కట్టించిన ఇల్లు అండి. గట్టిగా ఒక రెండు రెండున్నర సంవత్సరం ఉన్నారు మామయ్య. ఏం చేస్తాం అనుకోకుండా అసలు పార్కిన్సన్స్ అనేది పెద్ద జబ్బు అండి. మనం నిర్లక్ష్యం చేస్తే, అంటే నిర్లక్ష్యం చేయలేదు కానీ అది కనిపించని జబ్బు అనమాట, మనకు తెలియదు. అందుకని కొంచెం వృద్ధాప్యం వచ్చిన తర్వాత కొంచెం ఏదన్నా ఎవరికైనా కానీ వనకడ అందుంటే ఖచ్చితంగా చెక్ చేయించేసి చూడండి. పార్కిన్సన్స్ ఎప్పటి నుంచో ఉన్న వ్యాధి అంటండి, అది కంటిన్యూగా చిన్న ట్యాబ్లెట్తోనే పోతుందంట. మనం పట్టించుకోకుంటే అది పెద్దగా జబ్బు అనేది అవుతుందంటండి. మా అమ్మాయికి అలాగనే అయిందనమాట. మీకు ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా నేనైతే పూజ చేసుకోవడం కోసం అనేసి ఇల్లంతా శుభ్రం చేస్తుంటే మా వారు, అమ్ము, అలాగనే మా బాబు ముగ్గురు రెడీ అయ్యేసి మా ఊరికి దగ్గరలోనే ఉందండి ఒక ఆశ్రమం ఉందన్నమాట, అక్కడికి బయలుదేరారు. భోజనాలను ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి అన్నీ చేపిద్దామనేసి వాళ్ళైతే బయలుదేరారండి. నాకు ఇంట్లో పని ఉండడం వల్ల నేనైతే వెళ్ళలేదు. ఇదిగోండి వివేకానంద సేవాశ్రమం అంటండి.
ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను కూడా వెళ్తానండి. ఇలా ఒక ఆశ్రమం ఉంది అని కూడా మాకు కూడా తెలియదండి. తెలుసుకునేసి మామయ్య పేరు మీద ఏదన్నా మనము సేవా కార్యక్రమం చేద్దాము అనుకున్నాము. అప్పుడు ఇట్లా దగ్గరలోనే ఒక ఆశ్రమం ఉందని చెప్పేసరికి మీరు వెళ్ళి రండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా వస్తాను, ఇంట్లో పూజ పని ఉంది కదా అని చెప్తే, ఇదిగోండి మా వారు, అమ్ము, విష్ణు వచ్చారు. ఇక్కడ మాత్రం వాతావరణం నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూశానండి. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండడమే కాకుండా గోశాల ఉంది. గోమాతలను పిల్లలందరూ చాలా బాగా దండం పెట్టుకున్నామని చెప్పారు. మామూలుగా అయితే కనుక ఆశ్రమము ఆశ్రమాలు అంటే ఎలా ఉంటాయంటే అండి, ఒక ఫ్లోర్ పైన ఒక ఫ్లోర్ అలా ఉండడము నాకు తెలిసినంత వరకు అండి. కానీ ఇక్కడ మాత్రం ఒక ఎకరాలేనేమో స్పేసీగా ఉందంట, చాలా బాగుందంట. వాతావరణం బాగుండడమే కాకుండా చుట్టూ చెట్లు ఉండే వాళ్ళకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా ఉందంట అండి. కానీ ఆశ్రమం బాగుంది, కానీ ఇక్కడ ఉండే వాళ్ళను ఎవరైనా కానండి, ఇప్పుడు ఎవరు లేని అనాథలైతే ఆశ్రమంలో ఉండొచ్చండి. అందరూ ఉండి అంత ఫ్యామిలీ మెంబర్స్ ఉండి కూడా ఇలా ఉంటారు చూడండి, వాళ్ళని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది కదా. పిల్లలుండి అందరుండి కూడా పేరెంట్స్ అనాథాశ్రమంలో ఉండడం అంటే అంతకు మించిన బాధ ఇంకా విపరీతం, అది చెప్పలేని మాటల్లో చెప్పలేదండి. ఆ బాధ ఎవ్వరికీ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన బాధ్యత తల్లిదండ్రులను మనం పెంచి పెద్ద చేసి మనల్ని ఇంతవారిని చేసిన తర్వాత వాళ్ళను దిక్కులేని వాళ్ళలాగా అనాథాశ్రమంలో వదిలిపెట్టడం అంటే ఎంత పాపం చేసిన వాళ్ళు అవుతారు కదండి. అలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే వికలాంగులు, అలాగనే మానసిక వికలాంగులు, తర్వాత వృద్ధులు అందరూ ఉన్నారండి. సేవ అయితే చాలా బాగా జరుగుతుందంట. వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను డీటెయిల్గా వీడియోలో అనేది ఉంటుంది. మీరు ఎవరైనా కాంటాక్ట్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. దగ్గర దగ్గర చాలా ఇయర్స్ నుంచి ఉందంటండి. మాకే అంతగా తెలియదు, కానీ అక్కడికి వెళ్ళాక మా వారు మాట్లాడాక తెలిసిందంటండి. చాలా బాగా చూసుకుంటారంట, సేవా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయంట. నాకు ఆత్మకు సంతృప్తినిచ్చిందండి. ఒకసారి నేను తప్పకుండా వెళ్తాను, అక్కడ వాళ్ళందరితో మాట్లాడతాను. తర్వాత సపరేట్గా ఒక వీడియో అనేది కూడా షేర్ చేస్తానండి మీతో వీలైతే కనుక. ఇక్కడ ఉండే వాళ్ళందరూ అందరూ బంధువులు లేని వాళ్ళు కొందరైతే, అందరూ ఉండి కూడా ఎవరూ లేని వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళని తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. కానీ అందరినీ దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మామయ్య ఎక్కడున్నా అందరినీ చల్లగా చూడాలి, మమ్మల్ని కూడా చల్లగా చూడాలి. ఆయన ద్వారా మేము వీళ్ళని కలిసాము, ఇలా ఒక కార్యక్రమాలు చేసే సంస్థ ఉందని తెలుసుకున్నందుకు మాకు హ్యాపీగా అనిపించిందండి.
తర్వాత ఇక్కడ అమ్ము, మా వారు, విష్ణు అందరూ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెడుతున్నారు. ఉదయాన్నే వెళ్ళారండి. వీళ్ళు ఇలా దీవిస్తుంటే అంతకు మించిన ఆనందం మనకేం కావాలండి. అలా ఎవరు వాళ్ళకి ఉన్న పరిస్థితి ఎవరికి రాకూడదని కోరుకుంటున్నా. అలాంటి వాళ్ళ ద్వారా మనకు దీవెనలు అందుతున్నాయని మనస్ఫూర్తిగా ఆ దేవుడికి శతకోటి ధన్యవాదాలు తెలుపుకున్నానండి. వాతావరణం చూడండి, అసలు ఇక్కడ చూడండి ఎంత బాగుందో. సపరేట్ సపరేట్గా రూమ్స్ అందు ఉన్నాయి. వివేకానంద సేవాశ్రమం అండి. ఫోన్ నెంబర్ కూడా ఇక్కడనే ఉంటుంది చూడండి. మీరు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఎక్కువ మంది అయితే లేరండి, బాగుందంట. ఇంకా అక్కడ వాళ్ళు అన్ని పనులు చూసుకునేసి ఇంటికి వచ్చేసరికి నేనైతే ఇల్లంతా నీట్గా శుభ్రం చేసి అమ్మవారికి దేవుళ్ళ విగ్రహాలన్నిటికి కూడా అభిషేకం చేశానండి. ఇదిగోండి, సంవత్సరం తర్వాత అమ్మవారికి ఇలా నిండుగా అభిషేకం చేశాను. తర్వాత మా కలశం ఆచారం అయితే ఉందండి. నంద్యాలలో అయితే నేను కలశం ఏర్పాటు చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే వారం వారం కలశం ఏర్పాటు చేయాలంటే అత్తయ్యకి ఇబ్బంది అవుతుందనేసి ఇలాంటి ఇత్తడి కలశందే చిన్న పూజ గదిలో ఏర్పాటు చేశానండి. అమ్మవారికి సంవత్సరం తర్వాత ఇలా అభిషేకం చేశాను. మీలో చాలామంది అడుగుతుంటారు, అక్క మా ఇంట్లో కూడా ఇలా అమ్మవారి విగ్రహం ఏర్పాటు చేసుకున్నాము, మీరు అభిషేకం ఎలా చేస్తారు అమ్మవారికి అనేసి. అమ్మవారి విగ్రహము ఇలా తెల్లటి పాలరాతి విగ్రహం కనుకండి, ఓన్లీ ఉత్త నిండు బిందె నీళ్ళు ఉంటాయి చూడండి, జలంతోనే అభిషేకం చేస్తానన్నమాట. తర్వాత గంధము కుంకుమ అలా పెట్టేస్తుంటాను. తర్వాత ఇక్కడ చూడండి, అమ్మవారిని ప్రతిష్ఠించే పీఠాలు, చిన్న పీఠాలన్నింటినీ కూడా నీట్గా శుభ్రం చేసి పెట్టానండి. పాలరాతి విగ్రహం కనుక మనం పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో అలా అభిషేకం చేయకూడదండి, రంగు మారుతుంది. ఓన్లీ శుద్ధ జలంతో అభిషేకం చేస్తే సరిపోతుందండి. ఇదిగోండి అమ్మవారు చూడండి ఎంత నిండుగా ఇప్పుడు అమ్మవారి కళ వచ్చినట్టుగా ఉంది. అంతేకాకుండా మా పూజ గదికి కూడా కొత్త వెలుగు వచ్చినట్టుగా అనిపించిందండి నాకు కూడా. ఇంకా అలాగనే చిన్న గణపతి అయ్యని కూడా అభిషేకం చేశాను. ఇంకా పూజ గదిలో ఎక్కువగా దేవుడి పటాలంటూ ఏం లేదండి, ఒకటే ఇలా ఐదు దేవుళ్ళు ఉన్న చిన్న ఫోటో ఫ్రేమ్ అనేది తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అత్తయ్యకి పూజ చేసానికి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా, మనము పూజ గది నీట్గా క్లీన్ చేస్తాను కూడా తనకి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా తీసుకున్నానండి. సంవత్సరం అయింది కదండి, పూజ గది అంతా నల్లగా అయిందనమాట. అంతేకాకుండా బూజు అలా ఉంది. ఇప్పుడు ఈ పూజ గదినంతా నీట్గా తుడవాలండి. ఫస్ట్ అయితే ఒక బ్రష్ తీసుకునేసి పూజ గది అంతా దుమ్ము అలాగనే బూజు ఉంది కదండి, అదంతా నీట్గా శుభ్రం చేసిన తర్వాత ఇంకా ఒక వాటర్ తీసుకునేసి నీట్గా తుడుస్తానండి. చిన్న పూజ గది అయినా కానీ మనం బాగా నీట్గా నిండుగా అలంకరించుకోవడమే కాకుండా నీట్గా సింపుల్గా మంచి గ్రాండ్ రిచ్ లుక్ వచ్చేటట్టుగా మనం ఆర్గనైజ్ కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది, ఒకసారి చూడండి. ముందు రోజే నేను పూజ విగ్రహాలన్నీ అంటే పూజ సామాన్లన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశానండి. ఎందుకంటే శనివారం రోజు టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. మనము డైలీ క్లీన్ చేసే పూజ గది అయితే మాత్రము అంతగా డస్ట్ పట్టిండదు, కానీ సంవత్సరం అవుతుంది కదండి, పూజ గది అయితే దుమ్ము ఎక్కువగా పట్టింది. పైగా తెల్ల పాలరాయి కనుకండి పూజ గది అంతా కొంచెం నీట్ చేయాలన్నా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఎక్కువగా మసిబారిన పూజ గదైనా సింపుల్ టిప్స్తో ఈ విధంగా కనుక క్లీన్ చేస్తే కనుక ఎప్పటికీ నీట్గా ఉంటుందండి. ఏం లేదండి, ఒక బౌల్లో ముందుగానే ఒక బాటిల్లో వెనిగర్, ఒక లీటర్ నీళ్ళలో ఒక గ్లాస్ వెనిగరు, ఒక నాలుగైదు చుక్కల విమ్ లిక్విడ్ కలిపి పెట్టేసి ఉంటాను. అదే బౌల్లో వేసుకునేసి మంచి క్లాత్ తీసుకునేసి పూజ గదంతా నీట్గా శుభ్రం చేసేసానండి. ఆ క్లిప్ మిస్ అయింది. తర్వాత దేవుడి పటాన్ని కూడా ఒక క్లాత్ తీసుకునేసి తుడిచిన తర్వాత ఇలా టిష్యూ పేపర్తో తుడుస్తున్నానండి. గాజు లెక్క తలతలా మెరుస్తూ ఉంటుందండి. ఇదిగోండి దేవుడి ఫోటో ఫ్రేము. లేకుంటే మనం అచ్చం తడి క్లాత్తో తుడిచామనుకోండి మరకలు మరకలుగా కనిపిస్తుంటుంది అనమాట. అదే టిష్యూ పేపర్తో తుడిస్తే నీట్గా ఉంటుంది. తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెడుతున్నానండి. ఒకవైపు చాలా సంతోషంగా ఉందండి. ఇన్ని రోజుల తర్వాత పూజ చేస్తున్నాను. ఇప్పటి నుంచి కొబ్బరికాయ కొట్టచ్చు, నంద్యాలలో కలశం ఏర్పాటు చేసుకోవచ్చు, అమ్మవారికి అభిషేకం చేయొచ్చు, కుంకుమార్చన చేసుకోవచ్చు, పుష్పార్చన చేసుకోవచ్చు, రకరకాల దీపాలు వెలిగించుకోవచ్చు అమ్మవారికి, తర్వాత ముత్యాల అభిషేకం చేయొచ్చు, తర్వాత రకరకాల పూజలు చేసుకోవచ్చు కదా అని మనసు నిండా అమ్మవారి శ్రీ లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు, అష్టోత్తరాలు మనం పూజ చేయొచ్చు అని మనసు నిండా చాలా సంతోషంగా ఉన్నా, కానీ ఒక మూలన చాలా బాధగా ఉందండి. అప్పుడే ఇన్ని నెలలు అయ్యాయా, మామ దూరం అయ్యాడు కదా అనేసి అనుకుంటే ఇప్పుడు కూడా మా ఇంట్లో పెద్ద దిక్కు దూరం అయ్యాడు కదా, నేను ఎవరితో ఏదైనా నాకు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఎవరితో చెప్పుకోగలను అనేది ఇప్పటికి కూడా అనిపిస్తుందండి. ఇలా ఊరికి వచ్చానంటే మాత్రం ఎక్కడ చూసినా మా మామయ్య కనిపిస్తున్నట్టే, నవ్వుతున్నట్టే, మాట్లాడుతున్నట్టే, ఇంకా టిఫిన్ కాలేదమ్మా అని అడుగుతున్నట్టే, ఇంకా కాఫీ కాలేదా అని అడుగుతున్నట్టే, ఇంకెంతసేపు తాగుతావు కాఫీ, నేను చూడు చిటికలో తాగేసాను, నువ్వు ఇంకా తాగలేదే అని మామయ్య ఎగతాళి చేసి మాట్లాడుతున్నట్టు అలానే నవ్వుతూ పలకరిస్తున్నట్టే అనిపిస్తుందండి. కానీ అప్పుడే పదకొండు నెలలు అయిపోయాయా మామయ్య ఇలా జరిగి అన్నట్టు చాలా బాధగా అనిపిస్తుందండి. కానీ తప్పదు కదండి. ఇంకా పూజ గదంతా నీట్గా శుభ్రం చేసిన తర్వాత ఇంకా ఈసారి అయితే మాత్రము అలా రెడ్ క్లాత్ వేసానండి. తర్వాత అమ్మవారికి పీఠం అనేది ఏర్పాటు చేశాను. తర్వాత నాకు ఎంత బాధ అనిపించినా, కష్టం అనిపించినా, నష్టం అనిపించినా, సంతోషం అనిపించినా నేను అన్నీ ఇదిగోండి అమ్మవారితో చెప్పుకుంటూ ఉంటాను. మనకు దేవుళ్ళతో బాంధవ్యం ఎలా ఏర్పడుతుందంటే మనము మన అమ్మతో, అలాగనే మన నాన్నతో, మనము మామతో ఎలా మనకు కష్టము నష్టము మనం పంచుకుంటామో అలాగనే దేవుళ్ళతో కూడా మాట్లాడుతుంటే ఆ బాంధవ్యం అనేది ఏర్పడుతుందండి. నాకు మా అత్తయ్య నేర్పిందండి. ఇదిగోండి ఇలా చిన్న పీఠాలలో వినాయకుడిని, అలాగనే ఇటువైపు ఏమో చిన్న విగ్రహాలను అలా ఏర్పాటు చేశాను. తర్వాత అమ్మవారికి ఇన్నాళ్ళ తర్వాత ఇరువైపులా పసుపు కుంకుమ అనేది పెడుతున్నానండి. మీరు చాలామంది అంటుంటారు, అక్క ఇలా ఏర్పాటు చేసుకున్న పసుపు కుంకుమ మీరు ఎప్పుడు మారుస్తారు, ఏం చేస్తారు అనేసి. ఇలా మనకు మంచి పసుపు కుంకుమ అయితే మాత్రము పురుగు పట్టకుండా ఉంటుంది చూడండి. ఆ పసుపు కుంకుమ అయితే మాత్రం నెలకు ఒకసారి మార్చినా ఏమి ఇబ్బంది ఉండదండి. మనం నార్మల్ పసుపు కుంకుమ వాడుతున్నాము, అది తొందరలో మనకు పురుగు వస్తుంది అనుకున్నప్పుడు వారానికి ఒకసారి లేకుంటే రెండు వారాలకు ఒకసారి మార్చినా పర్వాలేదన్నమాట. ఈ మార్చిన పసుపు కుంకుమను మనం ఏం చేస్తాము అంటే కుంకుమ అయితే మాత్రము మనమే నుదుట ధరిస్తే మంచిదండి, లేకుంటే పూజలకు అయినా యూజ్ చేయొచ్చు అనమాట. పసుపు మాత్రము ఓన్లీ మనం తాళి బొట్టుకు కానీ లేకుంటే కనుక మన ఇంటికి ఎవరన్నా కానీ ముత్తైదులు వస్తే వాళ్ళకి ఇవ్వడానికి వాడొచ్చండి. అంతేగాని గడపలకు అందు మాత్రము ఆ పసుపు వాడొద్దండి. ఇంకా తర్వాత నేనైతే ఇలా నిండుగా అమ్మవారిని దేవుళ్ళందరినీ పువ్వులతో అలంకరించి అలాగనే నైవేద్యంగా బియ్యం పాయసం చేశానండి. అన్నీ అలా పెట్టిన తర్వాత మా వారైతే ఇలా దీపాలు వెలిగించి పూజ అయితే చేశారండి. తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత అందరం హారతి తీసుకున్నాము. ఇన్నాళ్ళ తర్వాత అగరబత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి నైవేద్యంగా బియ్యం పాయసం సమర్పించి పూజ అయితే చేసామండి. ఇంకా అత్తయ్య చూడండి కొంచెం ఫేస్ డల్గా, ఆరోగ్యం కొంచెం బాగలేదండి. ఊరికి వెళ్ళేసి ఒకసారి హాస్పిటల్లో చూపించాలి. ఇంకా అమ్మవారిని దేవుళ్ళందరినీ నిండుగా ఇలా అలంకరించి పూజ చేశానండి. పూజ గది చూడండి ఇప్పుడు వెలుగు వచ్చినట్టుగా అనిపిస్తుంది. అమ్మవారి ముఖంలో మళ్ళీ కొత్తగా వెలుగు వైభవం కనిపిస్తుందండి నాకైతే మాత్రము. చిన్న పూజ గదైనా కానీ ఇలా నిండుగా అలంకరించవచ్చు, తర్వాత నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎలా కావాలంటే మనం అలా పూజ కూడా చేసుకోవచ్చండి. ఇవాళ శనివారం కనుక ఇదిగోండి శంకుచక్ర నామాల దీపాలు ఉంటే వాటితో ఐదు దీపాలు వెలిగించి పూజ చేశానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మామయ్య గారి ఫోటో కూడా ఇలా నీట్గా తుడిచి బొట్టు పెట్టామండి. ఇక్కడ మా వారిని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించిందండి. మామయ్య లేని లోటు మాకు ఇంతగా బాధ అనిపిస్తున్న మా వారు ఎంత స్ట్రాంగ్ అంటే అండి, ఆయన ఫేస్లో ఆయన బాధ నాకు కనిపిస్తున్నా కూడా మమ్మల్ని అందరినీ మాకే ధైర్యం చెప్తూ, అత్తయ్య ముందర బాధపడకుండా అత్తయ్యకు కూడా ధైర్యం చెప్తూ, ఆయన ఎక్కడున్నా మనల్ని చల్లగా చూస్తూ ఉంటాడు అనేసి చెప్తూ ఉంటాడు. కానీ అండి మా నాన్న కూడా లేరనమాట. మా మామయ్య మా నాన్న ఎక్కడున్నా మమ్మల్ని చల్లగా చూస్తారు అనేసి అనుకుంటూ ఇద్దరము ఒకరికొకరము సర్ది చెప్పుకుంటూ ఏం చేస్తామండి, పోయిన వాళ్ళు రారు కానీ మనం ముందుకు సాగాలి కదా, అదే కదండి జీవితం. అయినా పోయిన వాళ్ళను మర్చిపోకూడదు, వాళ్ళని తలుచుకుంటూనే జీవితం సాగించాలి అని అనుకుంటూ ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా నిండుగా అలంకరించుకునేసి తృప్తిగా ఇవాళ పూజ చేసుకున్నాను. ఒకవైపు బాధగా ఉన్నా ఒకవైపు మళ్ళీ పూజలు స్టార్ట్ చేశాననే సంతోషంతో ఇవాళ వీడియో అయితే మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching. Bye అండి.